హలో అండి, అందరికీ నమస్కారం. పూస పూసలా వచ్చే నెయ్యిని ఎలా రెడీ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? మనము నెయ్యిని రెడీ చేసుకోవడానికి మనకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అవసరం. ఆ మిల్క్ను తీసుకొని మరిగించి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో 2-3 అవర్స్ ఓపెన్గా ఉంచితే మనకు మీగడ మందంగా వస్తుంది. ఆ మీగడను మనం 20 డేస్ తీసి ఒక బౌల్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న మీగడ, ఐస్ క్యూబ్స్, కూల్ వాటరు. ఈ కూల్ వాటర్ని మనం ఏ రోజు నెయ్యి తయారు చేయాలనుకుంటున్నామో ఆ రోజు ఉదయాన్నే లేచి ఈ కూల్ వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. మనకు కావలసినంత కూల్నెస్ రాగానే బయటకు తీసి మనం నెయ్యిని తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. మనం నెయ్యి తయారు చేయడానికి నార్మల్ వాటర్ వాడితే మిక్సీలో మనకు అది మీగడ అనేది మెల్ట్ అయ్యి మనకు త్వరగా వెన్న సపరేట్ అవ్వదు. దానికోసమనే ఈ కూల్ వాటర్ని ముందుగానే డీప్ ఫ్రిడ్జ్లో మనము పెట్టుకోవాలి. మనము తీసుకునే మీగడ క్వాంటిటీని బట్టి మనకు కూల్ వాటర్ అవసరం ఉంటాయి. మీగడని మిక్సీ జార్లో హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు వేసుకొని ఒక 4-5 ఐస్ క్యూబ్స్ మరియు మనము డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన కూల్ వాటర్ని ఒక చిన్న గ్లాసు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఆన్ చేసిన తర్వాత మనం మధ్య మధ్యలో తీసి చూస్తే మనకు వెన్న అనేది సపరేట్ అయిందా లేదా అనేది తెలుస్తుందండి. ఒక 3 మినిట్స్ తర్వాత మధ్యలో ఒకసారి చెక్ చేయాలి. మనకు వెన్న అనేది ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు, అందుకని మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకుంటున్నాను. మనం కొన్ని వాటర్ ఎక్కువగా వేసుకుంటే వెన్న అనేది ఈజీగా సపరేట్ అవుతుందండి. కొన్ని వాటర్ తగ్గాయి కాబట్టి ఇది కొంచెం మిక్సీ సౌండ్ వస్తుంది, అందుకని నేను మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ ఆన్ చేస్తున్నాను. మనం నెయ్యి తయారు చేసుకోవడానికి ఐస్ క్యూబ్స్, కూల్ వాటర్ని యూజ్ చేస్తే మనకు వెన్న అనేది ఈజీగా వస్తుంది. అదే మనం చెయ్యితో తిప్పితే మనకు చెయ్యి లాగేసి నొప్పి పుడుతుందండి. మనం అంతసేపు తిప్పలేం కాబట్టి మీకు మిక్సీతో చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, మనకిప్పుడు వెన్న అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అది తెలియడానికి మనకి ఇలా కనిపిస్తుంది పూస పూసగా.
ఈ వెన్నని చేతిలోకి తీసుకొని పిండితే ఇలా వాటర్ రిమూవ్ అవుతాయి. అప్పుడు పర్ఫెక్ట్ వెన్న రెడీ అయినట్టు. ఈ వెన్నని కూల్ వాటర్లో 4-5 టైమ్స్ వాష్ చేయాలి. అలా వెన్నని వాష్ చేయడం వల్ల పాలలో ఉండే తెలుపుదనం, అందులో ఉండే స్మెల్ అన్నీ రిమూవ్ అయ్యి ఫ్రెష్ వెన్న వస్తుంది. మిగిలిన మీగడను కూడా తీసుకొని ఇదే ప్రాసెస్లో కూల్ వాటర్, ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ జార్లో వేసుకుంటే పర్ఫెక్ట్ వెన్న వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ వెన్నని 4-5 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా మిగిలిన మీగడ మొత్తం మనం వెన్నను రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలిపి చూసి మనకు పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు 3-4 టైమ్స్ మాత్రమే మిక్సీ వేసిన విధానాన్ని చూపించాను. ఇదే ప్రాసెస్లో మనం మిగిలిన మీగడ అంతా మిక్సీ పట్టుకోవాలి. మనం నెయ్యి తయారు చేసేటప్పుడు మెయిన్గా పాటించాల్సిన చిట్కాలు ఏంటంటే, కూల్ వాటర్, ఐస్ క్యూబ్స్ వేస్తే మనకు తొందరగా వెన్న వస్తుంది. మరియు నెయ్యిని మరిగించేటప్పుడు మనము కలర్ వచ్చేంత వరకు మరిగించాలి. కొద్దిగా మరిగిస్తే మనకు నెయ్యి వాసన అనేది పర్ఫెక్ట్గా రాదు. నెయ్యికి రంగు, రుచి, వాసన పర్ఫెక్ట్గా ఉండాలి అంటే అది మరిగించే విధానంలో కూడా ఉంటుంది. అయితే ఈ మరిగించేటప్పుడు కొందరు మెంతులు, తమలపాకు వేస్తారు. అవి వేసుకోకపోయినా పర్లేదండి. మనము వెన్న అనేది పర్ఫెక్ట్గా వాష్ చేసి మరియు పర్ఫెక్ట్గా మరిగిస్తే మనకు నెయ్యి కరెక్ట్గా వస్తుంది. ఈ వెన్నని 4-5 టైమ్స్ వాష్ చేసుకుంటే అందులో ఉండే స్మెల్, కలరు అన్నీ రిమూవ్ అయ్యి కరెక్ట్ వైట్ కలర్లో వాటర్ వచ్చేంత వరకు ఈ వెన్నని వాష్ చేయాలి. చూడండి, ఇలా ఒక గిన్నెలో నుంచి ఇంకో గిన్నెలోకి తీసుకొని వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఫస్ట్ కడిగిన ఆ వాటర్ని కొందరు ఆ వాటర్తోని మజ్జిగ అలాంటివి తయారు చేసుకుంటారు. అలాంటి వంటలు మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే ఈ మీగడని మనం ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేస్తాం కదా, అందులో స్మెల్, వాసన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది మరియు అది హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఆ వాటర్ని పారబోయండి. ఫస్ట్ కడిగిన ఇదే గిన్నెలోని వాటర్ని రిమూవ్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని 5 టైమ్స్ వాష్ చేసుకోండి. తర్వాత నాకు ఇంత క్వాంటిటీ వెన్న వచ్చింది. దీన్ని పొయ్యి పైన పెట్టి మరిగిస్తే మనకు నెయ్యి రెడీ అవుతుంది. అంతే అండి. కానీ ఈ మరిగించేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. నాకు ఈ గిన్నె అనేది చిన్నగా అయింది, దీని నిండా వెన్న అయ్యింది చూడండి. ఇలా అయితే గిన్నెలో నుంచి పొంగిపోతుంది. అందుకని కొద్దిసేపటి తర్వాత నేను ఆ గిన్నెలో నుండి పెద్ద గిన్నెలోకి మార్చుకున్నాను.
దీని నిండా అయింది. ఇప్పుడు ఈ గిన్నెలోకి మార్చుకున్నాను. మనకు మరిగే కొద్దీ క్వాంటిటీ, నెయ్యి క్వాంటిటీ కూడా తగ్గుతుందండి. ఫస్ట్ ఉన్నంత ఉండదు, ఇలా పొంగుతూనే ఉంటుంది. మనకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెంతులు వేసుకొని మరిగించుకోవాలి. స్టార్టింగ్లోనే వేయొద్దండి మెంతులు, ఎండింగ్లో వేయాలి. మనకి ఒక 40 మినిట్స్ అయినా టైం పడుతుందండి ఎక్కువ క్వాంటిటీ ఉంటే. తక్కువ క్వాంటిటీ ఉంటే తొందరగా మరుగుతుంది. నాకు నెయ్యి లీటర్ వరకు వచ్చింది కాబట్టి నాకు టైం అనేది ఎక్కువగా తీసుకుంది. ఇది అడుగంటకుండా దగ్గర ఉండి కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి నెయ్యి అనేది పొంగకుండా వేస్ట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నురగ నురగ వచ్చింది చూడండి. ఇది ఎండింగ్ టైంలో ఇలా వస్తుంది. అప్పుడు పొంగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నెయ్యి దగ్గరే ఉండాలి మనం. చల్లారిన తర్వాత మనం ఈ నెయ్యిని ఒక డబ్బాలోకి వడపోసుకోవాలి. స్టీల్ జాలి అయితే మనకు బాగుంటుందండి. అయితే మనం స్టోర్ చేసుకునే డబ్బాకు ఎలాంటి తడి లేకుండా చూసుకుంటే నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ అవుతుంది. తడి అలా ఉంటే నెయ్యి బూజు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి స్టీల్ డబ్బా డ్రైగా ఉండి పర్ఫెక్ట్గా పొడిగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకు నెయ్యి అనేది పాడవకుండా ఉంటుంది. నాకు నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువగానే వచ్చింది. ఎందుకంటే పాలు మా దగ్గర ఎక్కువగా ఉంటాయి కాబట్టి నాకు ఎక్కువ క్వాంటిటీలో మీగడ వచ్చింది కాబట్టి నెయ్యి కూడా ఎక్కువగానే అయ్యింది. మీ ఇంట్లో హాఫ్ లీటర్ పాలు ఉంటే మాత్రం ఇంత నెయ్యి రాదండి, తక్కువగా వస్తుంది. మా దగ్గర పాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి క్వాంటిటీ పెరిగింది. చూడండి, లాస్ట్కు వచ్చేసి నెయ్యి ఇలా ఉంది. నేను స్టార్టింగ్లో చూపించిన వీడియోలో అది ఒక 1 వీక్ తర్వాత పూస పూసగా అయ్యింది. ఎందుకంటే ఇది సమ్మర్ కదండి, అందుకనే అప్పుడే పూస పూసలా కాదు మనకు.